హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే ఈ కనిపించే స్వామివారు పుష్పగిరి పీఠాధిపతులు అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ బోనాల సందర్భంగా మా వియ్యాల వారి ఇంటికి వచ్చామండి. ఆయన అక్కడ ఈ స్వామివారిని ఆహ్వానించారనమాట. వారు వీరిని ఆహ్వానించారు. ఇక్కడ వనదుర్గ అమ్మవారి temple కూడా ఉందండి. చూసారా, అమ్మవారు ఎంత బాగుందో, కళకళలాడుతూ ఉంటుంది. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ స్వామివారు కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు మాట్లాడారండి. చాలా మంచి మంచి విషయాలు చెప్పారనమాట. ఆధ్యాత్మికంగా ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా విందాము స్వామివారి మాటలు.
శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాదివృశ్చికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆషాఢ అమావాస్య, అందులో ఆదివారం. ఎందుకు మనం ప్రత్యేకంగా ఒక తిథిని, వారాన్ని, నక్షత్రాన్ని స్మరిస్తూ ఉండాలనుకుంటే దాని విశేషాన్ని మనం తెలుసుకొని ఏం చేస్తే మనం జీవితంలో సాఫల్యాన్ని పొందుతాము అది సూచించేటువంటి కాలమానం. దుష్టతిథులు ఉన్నాయి, సత్తిథులు కూడా ఉన్నాయి. దీంట్లో దుష్టత్వం ఏం లేదు. వైర సంఖ్య సమానంగా మిత్ర సంఖ్య సమంగా ఉండేటువంటి తిథులు ఏవైతే ఉంటాయో సంఖ్యా ప్రమాణంగా ఉంటాయి. ఆ సంఖ్యలో ఒక సంఖ్యకు అధిష్టాన దేవతగా కొన్ని గ్రహాలు మనకు శాస్త్రపరంగా వస్తూ ఈ ప్రమాణాలు ఏవైతే సంఖ్య నుంచి నిర్ధారింపబడుతున్నాయో అవి కొందరికి కొన్ని మంచి చేస్తాయి, కొందరికి అది చెడు చేయకపోయినా విపరీతంగా ఉంటుంది. ఆ విపరీతాన్ని తట్టుకుని నిలబడటానికి మనకు కావాల్సిన సంపత్తి ఆధ్యాత్మిక సంపత్తి. అందుకే ఈ ఆషాఢ మాసం అన్నాం శూన్యమాసం, ముహూర్తాలు లేనటువంటి మాసం. పోనీ ఆషాఢం ఒకటే శూన్యమా అంటే సత్కాలాల్లో మూఢాలు వచ్చినప్పుడు కూడా శూన్యాలే లెక్క, శుభముహూర్తాలు ఆచరించడానికి వీల్లేదు. మరి వైశాఖ శ్రావణాలలో కూడా మూఢాలు వచ్చి కార్యక్రమాలు చేసుకోలేనటువంటి పరిస్థితులు మన కాలంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే పుణ్యం పర్వాలలో కూడా మూఢమైనటువంటి ప్రవేశిస్తే శుభానికి అవకాశం లేదు. ఇప్పుడు ఈ కాలంలో మనం ఏం చేయాలి అంటే మనలో మూఢత్వం ప్రవేశించకుండా భక్తిని ఆశ్రయించాలి. అది మొత్తానికి కాలమానంలో చెప్తున్నటువంటి విశేషం. ఇక్కడ భక్తే ప్రధానం.
ఎందుకు మనకు భక్తి రావాలి అంటే, భక్తిని రెండు రకాలుగా నారదుడు ప్రేమస్వరూపంగా నారద భక్తి సూత్రాలు చెప్తే, భాగవతం మనకి ఏం చెప్తోంది అంటే మానవాళికి కావలసినటువంటిది సహనం. భక్తిలో పరమాత్మను చూడటానికి ఒక జీవితం సహించడం వల్లనే పరమాత్మ మనకు సహ, ఆయనతో పాటు మనకు సాహచర్యం ఏర్పడుతుంది. దాన్నే సహనం. కలిసి ఉంటాం. సహనంలో ఓపిక పట్టడమే కాదు అర్థం, కలిసి ఉండటమే. మన దగ్గర లేదు అన్నప్పుడు సహనాన్ని కోల్పోతాం. మనతోనే ఉంది అనేటువంటి దృఢమైనటువంటి భావన ఎప్పుడైతే మనకు కలుగుతుందో అది సహనాన్ని ఇస్తుంది. దాన్నే భక్తి అన్నారు. పరమాత్మను ఎక్కడో వెతుకుతూ ఉన్నంతకాలం వెతుకుతూనే ఉంటాం, జన్మాంతరాలు పొందుతూ మళ్ళీ వెతుకుతూనే ఉంటాం. ఈ జన్మ అయిపోయిన తర్వాత ఎటువంటి జన్మ వస్తుంది అనేటువంటి దానికి నిర్ధారణగా మనం చెప్పలేము. అవశ్యం అనుభోక్తవ్యమని మన శాస్త్రం చెప్తున్నటువంటి మాట. మనం పుణ్యం చేసుకుంటే మరల మనకు మానవ జన్మ అంటూ వస్తే మరల మనం దేవాలయాలు వైదిక కార్యక్రమాలను అభ్యాసం చేసి శాస్త్రాధ్యయనం చేసి లేదంటే అటువంటి పురాణాలు శ్రవణం చేసి సజ్ఞానాన్ని భక్తిని పొంది భగవంతుడి దగ్గర చేరేటువంటి ఉపాసనా మార్గాన్ని అలవాటు చేసుకుని మనం ముక్తిని పొందాలి అంటే ఆలోచించండి. జన్మానాం నరజన్మ దుర్లభం, జంతువునాం నరజన్మ దుర్లభం. జన్మలో నరజన్మ దుర్లభమైనటువంటిది. దాన్ని అర్థమైనటువంటి అనర్థమైనటువంటి విషయాల యందు పెట్టకుండా మనస్సుని మనస్సునందే మనం ఎప్పుడైతే యోగ పద్ధతిని ఆశ్రయిస్తామో, ఇక్కడ చాలా విశేషమైనటువంటి మనస్సును మనస్సునందు పెట్టాలి, మనస్సును విషయమునందు పెట్టాలి. మనస్సుని మనస్సు మీద ఎలా పెట్టడం ఇది ఒక పెద్ద సందేహం. మనస్సు మనలో ఉంది, అది బయట ఉంటే ప్రకృతి, లోపల ఉంటే మనస్సు, మనది కాబట్టి మనస్సు. దీన్ని మనస్సును పెట్టడం అంటే మననాత్ త్రాయతే ఇది మంత్ర అన్నారు. మంత్రము మనస్సు అన్నారు. వేదానికి మనస్సు మంత్రం అయితే మన శరీరంలో మనన మంత్రం అవుతుంది, మననం చేయడం మంత్రం అవుతుంది. అది ఇందాక శర్మగారితో మాట్లాడుతూ మనం అనుకుంటూ ఉన్నాం, తాంత్రికం, వైదికం, ధర్మాచారం, ఆ ఆచారం, ఈ ఆచారం, సమయాచారం ఇవన్నీ కూడాను ఆయా ప్రాంతాలలో వారిని ఉద్ధరించడానికి ఏర్పడినటువంటి సిద్ధాంతాలే తప్ప ఇంకొకరిని నిందించుకోవడానికో దాన్ని మనం ఇంకో రకంగా చూసుకోవడానికి ఎప్పుడు కూడాను హేయమైన దాన్ని నిందించడానికంటే మన దగ్గర ఉత్తమమైనటువంటి దాంట్లో ఆనందాన్ని పొందడంలోనే ఆనందం ఉన్నది శంకర భగవత్పాదుల యొక్క వ్యాఖ్యానం. మనకు అనేక మాసాలు, అనేక మాసాలు, అనేక పర్వాలు, అనేక పర్వాల్లో మన ఇష్టదేవతలను ఆరాధించుకునేటువంటి పరిస్థితి. దేవాలయాలకు వెళుతున్నాం, ఎంతమంది దేవతలు దేనికి వారి వారి ఇష్ట దేవాలయానికి వారు వెళుతూ ఉంటారు. అక్కడ వెళ్ళినటువంటి వారిని అందరినీ కూడా మనం దేవతా దృష్టిలోనే చూడాలి. అక్కడ దేవాలయానికి వచ్చేటువంటి వారు ఈ రోజు ఇక్కడ ఉన్నవారు ఎవరు అంటే, నేను దేవతకు అర్చన చేశాను, శర్మగారు పిలిచారు, ఇంతమందిని కలిశాము అని కాదు, ఇంతమంది దేవతలు నేను కలిసి వచ్చాను.
అదే మన బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని శంకర భగవత్పాదులు చెప్పారు. అంటే వారు ఆసేతు హిమాచల పర్యంతం ఎన్నిసార్లు ప్రకటించినా, వారి దృష్టిలో ఎంతమందితో వాదోపవాదములు చేసినా, ఎన్ని సిద్ధాంతాలు వారు స్థాపన చేసినా, ఎదురుగా ఉన్నవాడు ఒక పరబ్రహ్మంగానే వారు చూశారు తప్ప ఏ రోజు కూడా తనకంటే భిన్నమైనటువంటి స్వరూపంగా శంకర భగవత్పాదులు చూసినటువంటి వ్యాఖ్యానం మనకి ఎక్కడ కనపడదు. అది శంకర భగవత్పాదులు. అదే మనం ఎదుటి వారిలో మనకంటే భిన్నంగా చూసాము అంటే వేరుగా కనిపిస్తూ ఉంటుంది, చూస్తాం. మానవ నైజం చిన్నగా పోగొట్టుకోవాలి. అది మన వేదం చెప్తున్నటువంటి సంస్కారం. ఏమున్నాయి మన మనసులో ఉన్నటువంటి బలహీనతలు ఏమున్నాయో మనల్ని గుర్తుపట్టుకొని ఆ గుర్తుపట్టినటువంటి దాన్ని క్రమముగా వదిలించుకుంటూ సన్యాసం అంటే ప్రతి ఒక్కరూ సన్యాసులే. కాకపోతే సకల భావన రహితుడైపోయినటువంటి వారిని మనము గురుస్థానంలో చూస్తాము. మిగిలినటువంటి వారిని అందరినీ కూడా అభ్యస్త స్థానంలో అభ్యాసుడు, అభ్యస్తుడు, అభ్యాసం చేస్తున్నటువంటి వాడు. మన శాస్త్రం చెప్తున్నటువంటి మాట యోగజో ద్విజ ప్రోక్త యుక్త యుంజానో భేదత యుక్తస్య సర్వదా భానం చింతాసహ కృతోపరః. యోగులు రెండు రకాలు ఉంటారట. ఇది ఎక్కడ చెప్తున్నటువంటి మాట? తర్కశాస్త్రంలో చెప్తున్నటువంటి మాట. యోగజో ద్వివిధ ప్రోక్త, యోగజులైనటువంటి వారు ఇది రెండు రకాల్లో ఉంటారు. యుక్త యుంజాన భేద. యుక్తుడైపోయినటువంటి వాడు అంటే యోగంతో కలిసిపోయినటువంటి వాడు. యుంజానుడు అంటే కలుస్తున్నటువంటి వాడు, అంటే భక్తిని పొందినటువంటి వాడు, భక్తిని పొందుతున్నటువంటి వాడు. కాబట్టి భక్తి అంటే యోగమే. ఇప్పుడు మన భగవద్గీత శాస్త్రాన్ని చూస్తే భక్తి యోగం, ధ్యాన యోగం, సాంఖ్యయోగం, సన్యాస యోగం, కర్మ సన్యాస యోగం, ఇలాగ మనకు చెప్తూ వస్తున్నటువంటి వాటిల్లో భక్తికి ప్రధానంగా ఈ అంగాలన్నింటినీ కూడా వారు చెప్పుకుంటూ వచ్చారు. అందుకే మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని మనకు భాగవతం చెప్తుంది. కాబట్టి భాగవతంలో పరమాత్మ యోగం అయితే పరమాత్మను కలిసేటువంటి సాధనం భక్తి. ఆ పరమాత్మ యోగ పురుషుడు, యోగాన్ని సాధించాలంటే భక్తి కావాలి. అందుకే దేవాలయాలు అడుగు అడుగును కూడా పూర్వీకులు మనకి ఎందుకు స్థాపన చేశారు అంటే రెండు అడుగులు వేసి ఒక దేవాలయం కనిపిస్తే ఒక నమస్కారం. మళ్ళీ ఎవరైనా ఆ దేవాలయంలో నమస్కారం పెట్టుకుంటూ పోతూ ఉంటే ఎవరు పూజ్యులు ఎవరు అపూజ్యులు అనేటువంటి భావనకు మనకు భేదం లేకుండా జగత్తంతా కూడా ఒకటే రూపంలో మనకు భాషిస్తూ ఉంటుంది. ఆ భాషించే విధంగా మన భారత సంస్కృతి ఆధారపడాలి అని దేవాలయ నిర్మాణం చేశారు. దేవాలయంలో ఉన్నటువంటి దేవత రాతి మూర్తి. అందరూ ఈరోజు చాలా రకాలుగా రాళ్లను పూజించేవారు, ఐడియల్ ఆరాధకులు, విగ్రహారాధకులు అంటుంటారు. మనకు సృష్టిలో అంతిమమైనటువంటి సృష్టి భూమి. అంటే ఆత్మ ఆకాశ సంబుద్ధ ఆకాశాద్వాయు వాయురగ్ని అగ్నిరాభ అని చెప్పుకుంటూ వచ్చినప్పుడు పృథివ్యా మోషధయ, అక్కడి నుంచి అన్ని పుడతాయి. సృష్టి భూమి దగ్గర ఆగిన క్రమం ఆగలేదు, భూమి నుంచి మళ్ళీ సృష్టి అంతరిక్షానికి ఎగురుతుంది. అందుకే రాతి జలస్వరూపము, మృత్ జన్మస్వరూపం అన్నారు. రాళ్ళు ఎలా ఏర్పడుతున్నాయి అంటే జలస్వరూపాలతో ఏర్పడుతున్నాయి. రాతిని జలంగానే పిలుస్తాం, రాతికి జలానికి భేదం లేదు. అది పార్థివత్వానికంటే కూడా దాంట్లో పాషాణత్వం, లోహత్వం, ధాతు లక్షణం, ఓషధి లక్షణం ఇన్ని ఉన్నాయి. పృథ్వీలో ఆ రాతి వల్ల కలిగేటువంటి మృతుల జన్మ ఉన్నది.
అందుకే మృతం జీవంచ యత్కించదు అంగాంగిష్ణే విద్యతు అని మనకు వేదం చెప్తున్నటువంటి మాట. మృతం అంటే జన్మ, జన్మ అంటే మృతం. పుట్టాము అంటే పోయామని ఐతరేయ ఉపనిషత్తు చెప్తున్నటువంటి మాట. పోయాము అంటే పుట్టామంట. అందుకే మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అద్యమానా స్వకర్మభి. నాయన ఒక పని చేశావు, నువ్వు అక్కడికి పోయినావయ్యా, ఇంకో కొత్త జన్మ వచ్చింది. అద్యమాన స్వకర్మభి, నువ్వు కర్మను పరిత్యజించకుండా ఉన్నంత వరకు పుడుతూ ఉంటావు, పోతూ ఉంటావు. ఎప్పుడు కర్మను పరిత్యజిస్తావు? కర్మ పరిత్యజించడం అంటే చేసే పనులను వదిలేయమని కాదు అర్థం. కర్మ ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయమని చెప్పి అర్థం. ఫలాపేక్షతో మనం ఎప్పుడు చేస్తే అక్కడ వాదన పుడుతుంది. ఫలాపేక్ష రహితంగా మనం చేసేటువంటి వాటిలో వాదన ఉండదు, శోధన మాత్రమే ఉంటుంది. అందులో సాధన మాత్రమే ఉంటుంది. అందులో కేవలం భగవన్ నిష్ఠ మాత్రమే ఉంటుంది. అందులో భగవంతుడు మాత్రమే ఉంటాడు. అందుకే భగవంతుడు ఏ క్రమంలో ఎప్పుడెప్పుడు ఎలా ఉంటాడు, సృష్టి క్రమం ఎలా ఉంటుంది అని 12 మాసాలు, 30 పక్షాలు, 24 పక్షాలు, అందులో మళ్ళీ మనకు రాత్రి పగళ్ళు, ఆ రాత్రి పగళ్ళలో మనం చేయవలసినటువంటి కర్మలు, వీటిలో ధ్యానానికి ఏ సమయం కూడా నిర్ధారింపబడలేదు. సర్వకాల సర్వావస్థల యందు నువ్వు ధ్యానయోగ నిష్ఠుడై ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీకు మళ్ళీ ఏ జన్మ రాకుండా పోయేటువంటి స్థితి నీకు ఏర్పడుతుంది. అందుకే పర్వాలు అన్నారు. అంటే కర్మ పర్వాలు కొన్ని, అకర్మ పర్వాలు కొన్ని. ఆ రోజు మనం వెళ్ళి పూజలు, ధ్యానాలు, యాగాలు అన్ని చేయాలి. ఈ రోజు రోజున కేవలం నమస్కరిస్తే చాలట. అమావాస్య ఆదివారం దీనికి పూర్ణమైనటువంటి ఫలాన్ని తిరుల్లో కూడా పంచమమైనటువంటి త్రిపంచకంలో త్రిపంచమం పూర్ణం, పంచమి, దశమి, అమావాస్య ఈ పూర్ణ తిథులు. నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ అనేటువంటి వాటిల్లో పూర్ణమైనటువంటి పర్వం ఎప్పుడు కూడా శుభపర్వమే. ఈ పూర్ణమైనటువంటి రోజు ఆదివారం వచ్చింది అనుకోండి, అది పూర్ణమైనటువంటి వారం. అందులో కూడా కొన్ని నక్షత్రాలు, పుష్యాగ్ని యోగం, ఈరోజు పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి. ఇంత ఉపోద్ఘాతానికి అర్థం ఏమిటి అంటే మనం పెద్దల్ని నమస్కరించాలి, దేవతల్ని తప్పకుండా. మిగిలినటువంటి శ్రవణం కంటే పెద్దలు చెప్పినటువంటి స్మృతి గొప్పది. ఈరోజు మన చిత్తాన్ని విక్షేపణ చేయడానికి అనేక వ్యాఖ్యానాలు బయట నుంచి వస్తున్న ఒక స్వామిగా మనం చెప్పవలసింది ఏమిటి అంటే, మనకు మన గురువుల యొక్క వాక్యము ఎటువంటిది అంటే మన కన్ను లాంటిది. అది లేకపోతే బతకలేదు, కానీ అది ఉన్న భ్రమింపజేస్తూ ఉంటుంది. దాన్ని చూడాలి, అర్థం చేసుకోవాలి. అందుకే నేత్రద్వయం కాదు, నేత్రత్రయం అన్నారు. ఆ మనసులో ఎవరు ఉంటారు అంటే సదా గురువు ఉంటాడు. అందుకే వృషబ్దస్త్వంధకారస్తు వృషబ్దస్తన్నివర్తక. ఒకసారి ఏదైనా ఒక పదార్థాన్ని చూసినప్పుడు దేవతను చూడాలి, దేవతను చూసిన వెంటనే గురువును చూడాలి. కళ్ళు మూసుకుని విచారణ చేస్తే గురువు అనేటువంటి వారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అంధకారాన్ని రూపుమాపి సత్యాన్ని మనకు అందజేస్తారు. ఇందాక పిల్లవాడు చెప్పారు, సత్యజ్ఞాన సుఖస్వరూపమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢాది ప్రసన్నవదనం ఘోషా సహస్రోజ్వలం. చూడండి, యోగారూఢం అంటే సత్య. ఆ సత్యవాక్ అనేటువంటిది మనకు యోగంగా ఉన్నది కనుక ఈవేళ మనకు అద్భుతమైనటువంటి పర్వాలు ఆషాఢం. ఆషాఢంలో కూడా అమ్మవారిని పూజ చేసుకున్నటువంటి మన శర్మ గారు ఇక్కడ కూడా వనదుర్గాదేవి శ్రీచక్ర సహితంగా చంద్రమౌళీశ్వరుల యొక్క పీఠాన్ని స్థాపన చేసి బోనాలు అనేటువంటి పేరుతో మనందరినీ ఒకటిగా చేసి అమ్మవారి యొక్క సంబరాన్ని మన యొక్క మనో అంబరంలో నిలుపుకునేటువంటి ఒక దేదీప్యమానమైనటువంటి ఒక బంధు సాగరం, బంధ సాగరం కాదు, బంధు సాగరం.
బంధువులు అనుకుంటే బంధువులు అనుకుంటే అక్కడ మనకు బంధువులకు మించిన బంధం లేదు, బంధానికి మించిన బంధువు లేదు. అది కేవలం సంబంధంతో రావాల్సిన అవసరం లేదు. భగవద్బంధం కూడా బంధమే అన్నారు శంకర భగవత్పాదులు. నేను భగవంతుడు అంటే ఆ బంధం ఉండదు, బయట ఉన్నాడు అంటే మళ్ళీ కర్మతో ముడిపడిపోయి ఉంటుంది. అంటే ఇవన్నీ అంబరాలతో సంబరం అంటే అంబరం అంటే సంబరాలతో మనస్సు నిరంతరము కూడా పరమాత్మ యొక్క నిష్ఠ చేసుకుని ఆడుకుంటూ భక్తిని పొందుతూ మన దేశంలో ధర్మాన్ని స్థాపన చేసేటువంటి దక్షత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఎలా ఉంది అంటే, స్వామి మేము వెళ్ళి ఎక్కడికి పోరాడలేము, మేము ఏం చేయలేము, ఎవరితోనూ వాదన చేయలేము అంటే ఏం చేయక్కర్లేదు. ప్రకృతికి మనం ఒక భగవన్ నామాన్ని ప్రకృతికి ఇస్తే చాలు. ఇప్పుడు బాగలేని వాడికి దానం చేయాలి, బలహీనులైనటువంటి వారికి సహాయం చేయాలి, భగవంతుని పూజించాలి, గురువుని సేవించాలి, ఇవన్నీ బాగానే ఉన్నాయండి. ప్రకృతికి మీరేమిస్తున్నారు? బ్రాహ్మణులకు సంధ్యావందనం చేసి అర్ఘ్యప్రదానం చేత ప్రకృతిని కాపాడమని చెప్పారు. రాజులైనటువంటి వారికి వారి బలోపేతము చేత ప్రకృతిని దేశాన్ని కాపాడమన్నారు. మిగిలినటువంటి వారి వర్ణాల వారిని భూమిని కాపాడేటువంటి బాధ్యత చతుర్థులైనటువంటి వారికి ఇచ్చారు. గో సంపదను కాపాడేటువంటి బాధ్యత తృతీయులైనటువంటి వారికి ఇచ్చారు. ఇక్కడ తృతీయ చతుర్థి అనేటువంటి పదాన్ని ఎందుకు చెప్తున్నాము అంటే ఆ సృష్టి క్రమంలో వస్తున్నటువంటిది ఎవరికి దానికి అధిపతులు అని చెప్తున్నాము. నేను ఆకాశాన్ని వదిలేస్తే వాయువు, అగ్ని, జలం, పృథ్వీ, ఈ ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క వారు అధిపతులుగా పుట్టారు. వారందరూ అర్థం చేసుకున్నా వారికి కూడా ఒక కర్తవ్యం, ప్రకృతిని కాపాడేటువంటి కర్తవ్యం ఏమి ఇచ్చారు అంటే మీ ఇష్టదేవత నామాన్ని ప్రకృతికి ధారాదత్తం చేయండి. నాకేదో కావాలి సంకల్పంతో కాకుండా రామనామాన్ని వాల్మీకి ఎందుకు చేశాడు అంటే రామాయణ మహాకావ్యం రాయడానికి చేశారు. అది ఈ రోజుకి కూడా చిరంజీవమై సకల జీవులలో జీవమై ఉన్నది కనుక రామాయణం మన ధర్మశాస్త్రం. వ్యాస మహర్షుల వారు భాగవత భారతాది అష్టాదశ పురాణాలు ఇచ్చారు అంటే అది కేవలం తపస్సుతో మౌనంతో వారు రాసినటువంటి చెప్పినటువంటి ఒక పురాణ గ్రంథం ఈ రోజుకి మనకు పురాణ ధర్మశాస్త్రం. అది లేకపోతే ఈ రోజు ధర్మాన్ని కాపాడటానికి రామాయణ భారత భాగవతాలు లేకపోతే ఒకసారి ఆలోచించండి, మాట్లాడే వారికి ఏది మూలం? మనం కూడా మనం వాక్ ఇచ్చాడు పరమాత్మ, ఆ వాక్కుతో ప్రకృతికి నామస్మరణ అనేటువంటి దానాన్ని నిత్యము కూడా ప్రకృతితో అనుసంధానం, వినయదానం, అనుసంధానం. విద్యనిస్తే శిష్యుడితో గురువు ముడిపడి ఉంటాడు. ప్రకృతికి మనం ఏదైనా ఇస్తే ప్రకృతితో మనం ముడిపడి ఉంటాం, భగవంతుడికి ఏదైనా ఇస్తే భగవంతుడితో ముడిపడి ఉంటాం. దీన్ని అనుసంధాన ప్రక్రియ అంటాం. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కువ వ్యాఖ్యానం లేకుండా ముగిద్దాం. సమయం బోనాలకు సంబరాలకు మనకు దగ్గర ఉన్నది కనుక అందరూ మఠానికి వస్తే ఇంకంటే ఎక్కువగా మాట్లాడుకుందాం. ఈ రోజుకి ఇంతటితో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కురిపిస్తూ మనం నిరంతరం భగవంతుడితో, గురువులతో, సత్సంగం చేసేటువంటి వారితో అనుసంధానమై మన యొక్క జన్మను సార్థకం చేసేటువంటి దానం అనుసంధానం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ అనుసంధానంతో మనం ఎప్పుడూ బంధువులుగా, ఆత్మీయులుగా, ఏకమూర్తి స్వరూపంగా, భగవత్ స్వరూపంగా ఉందాం. మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం అని సభలో ముఖ్యవాక్యాలు సమర్పిస్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం.
పరిమహీశాः గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోऽయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాः సధనాः సంతు జీవంతు శరదాం శతం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆంజనేయ వరద గోవింద గోవింద. ప్రహ్లాద వరద గోవింద గోవింద. శ్రీ గురుభ్యో నమః.